హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ పూణేలో ఉంటున్న మేమైతే ఇంప్రెస్ గార్డెన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ షో జరుగుతుందన్నమాట. ఇది మా ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ఫ్లవర్స్ ఇలా గార్డెన్స్ చూపిస్తుంటే కొన్ని కొన్ని తెలియని విషయాలు వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. సో అందుకనే మేమైతే ఈ గార్డెన్కి వచ్చాము. సో అంటే నాకు నేను వదులుతానా, నాకు చాలా ఇష్టము. సో ఇది ఎంట్రీ అయితే స్టార్టింగ్ అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇలా లోపలికి వెళ్ళేసి ఇక్కడ పార్కింగ్ చేయాలి. పార్కింగ్కి కూడా టికెట్ తీసుకుంటారనమాట. చాలా పెద్ద పార్క్ అనమాట ఇది. సండే సండే పిల్లలు ఇక ఎప్పుడైనా హాలిడేస్ ఇచ్చినప్పుడైతే వాళ్ళ డాడీతో పాటు ఈ పార్కుకి వస్తారు. నేనైతే ఎక్కువ రానన్నమాట, ఎందుకంటే ఇది దీంట్లో ఈ దీంట్లోకి ఈ పార్క్లోకి వచ్చామంటే వెళ్ళడానికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అంత బాగుంటుంది పార్క్. ఫ్లవర్స్ అంటే మనకి ఫ్లవర్స్ అంటే నర్సరీ ఉంటుంది, ఫ్లవర్స్ అమ్మే చోట, అక్కడ వేరు. ఇది వచ్చేసి షో అనమాట. మొత్తం అన్ని ఫ్లవర్స్ ఎన్ని కలర్ఫుల్గా ఉన్నాయో అసలు ఎంత బాగుందో. నాకైతే చాలా ఇష్టం ఇలా ఫ్లవర్స్ అంటే. నాకు ఇంకా ఫ్లవర్స్ చూసానంటే అసలు వదులుతానా. చామంతి పూలు చూడండి, చిన్న చిన్న పూలు మనకి రియల్గా బయట అమ్ముతారు కదా, పెద్ద పెద్ద కాడలు వచ్చేసి అవే అనమాట ఈ చామంతి పూలు. ఇక కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఎన్ని చెట్లు మాకు డాబా పైన పెంచాను అసలు. ఇప్పటికి కూడా మొన్న వచ్చేటప్పుడు నాటేసి వచ్చాను. అక్కడ అసలు అవి మంచి కలర్స్గా మాకు ఇంట్లో అయితే పెట్టాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కొంచెం హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఎండిపోయాయి. నేను ఎక్కడుంటే అక్కడ ఫ్లవర్స్ ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇది సీతమ్మ వారి చెట్లు అంటారు కదా, మనకి రెడ్ కలరు పింక్ కలర్ ఉంటుంది, కానీ ఇక్కడ ఆరెంజ్ కలరు పింక్ రెడ్ అన్నీ ఉన్నాయి అన్నమాట. ఈ గార్డెన్ పేరు చెప్పలేదు కదా, ఇంప్రెస్ గార్డెన్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇంప్రెస్ గార్డెన్ కాంపిటీషన్ జరిగింది ఇక్కడ. అయితే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లవర్ని డెకరేషన్ చేసేసుకొని వచ్చేసి అక్కడ పెట్టారు. వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని కూడా అక్కడ చేశారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే వాటర్ఫుల్ అన్నీ సూపర్. చూసారు కదా అసలు ఎన్ని కలర్స్ ఎన్ని ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు ఈ కలర్ఫుల్ చూస్తుంటే ఎంత అంటే మనసంతా ఎంత రిలాక్స్ అయిపోయింది తెలుసా. ఈ కలర్స్ అన్నీ చూస్తుంటే ఎంత ముద్దు ముద్దుగా చిన్నగా ఎంత బాగున్నాయో.
అసలు నాకు చాలా ఇష్టం ఫ్లవర్స్ పెంచడము. మా ఇంటి దగ్గర అయితే ఇంకా చెట్లు డాబా పైకి వచ్చేసాయి అనమాట. మందారము, ఇంకా జాజి చెట్టు, అన్ని ఫ్లవర్స్ అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. ఎంతన్నా మన సొంత ఇల్లు కాబట్టి అక్కడ మనం పెద్ద పెద్ద పాదులలో వేస్తాం కాబట్టి ఉంటాయి. కానీ ఇక్కడ రెంట్కుంటే ఊరుకోరు కదా, అస్సలు ఊరుకోరు. అందుకనే నేను ఇక్కడ కొంచెము తగ్గించేసి గమ్లాలో పెట్టేసి మొక్కలను అయితే పెంచుతున్నాను అనమాట. నాకు చాలా ఇష్టము. సో ఇక్కడ చూసారా బంతి పూలు, సీతమ్మ వారి పూలు చూసారా. ఇవి మన సైడ్ అయితే పెద్ద పెద్ద చెట్లకి వస్తాయి కదా, ఇక్కడ చిన్న చిన్న నర్సరీలోనే ఇలా సీతమ్మ వారి కలర్ అంటే ఇది వచ్చేసి పింక్ కలర్, ఈ పైన వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. ఇలా స్టెప్ వైజ్ మొత్తం అన్నీ ఒక్కొక్క షేప్లో, రౌండ్ షేప్లో అలాగా మొత్తం అంతా బాగా డెకరేషన్ చేసి flower show అయితే చేశారనమాట. అచ్చం ఫ్లవర్ షోనే కాదు, ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి, ఇంకా అలాగే ఎడ్యుకేషను, అలాగే పార్కుకి వచ్చిన తర్వాత ఏదైనా చూడడానికి ట్రిప్ వెళ్ళినప్పుడు తినడానికి అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా ఎక్కడైనా సరే, అది కూడా ఉంది, చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇక్కడ ఈ చెట్లు ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్ద చెట్లు, మంచిగా ఏర్లతో అయితే కింద నుంచి పై వరకు మంచి ఏర్లతో అయితే పెద్ద పెద్ద చెట్లు, చాలా బాగుంది. అసలు ఈ గార్డెన్లోకి వచ్చామంటే రిటర్న్ వెళ్ళాలని అనిపించదు అనమాట, అంత బాగుంటుంది. ఇక్కడ ఇవి చూసారు కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ మొత్తము మన సైడ్ అయితే పెద్ద పెద్ద కొండలల్లో ఉంటాయి కదా, అడవిలల్లో ఉండే అలాంటి చెట్లు మొత్తం తీసుకొచ్చేసి ఈ విధంగా అయితే flower షోలో అయితే పెట్టారనమాట. ఇవి పెంచడానికి అయితే వాళ్ళకి చాలా నెలలు పడుతుందని చెప్పేసి మా ఆయన నాకైతే చెప్పాడనమాట. అవి త్వరగా నీళ్ళు లేకపోయినా కూడా చనిపోవని చెప్తున్నారనమాట. అయితే ఇదంతా మొత్తం పిల్లలు ఆడుకునే ప్లేస్. ఇంకా మనం ఫ్లవర్స్ ఇంట్లో పెంచుకోవాలి, డెకరేషన్ డైనింగ్ టేబుల్ అలా కావాలనుకుంటే ఇలాంటివన్నీ మట్టివి ఇంకా కలర్స్ ఫుడ్స్ అనేది మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట.
हमको नहीं देखना है. आता मराठी समजतं ना, इंग्लिश समजते ना? मी काय म्हणलं, तीन म्हणलं ना, याच्यामध्ये आह म्हणायचे. काय म्हणायचे? आह, खासायचे मोठ्यानी, थुकायचे नाही, वॉमिट वॉमिट करायचं नाही. तीन म्हणलं तर मोठ्यानी आ म्हण. एक बघा सर, इसको बोलते कला, इसको बोलते हैट्रिक.
మ్యాజిక్ కూడా జరుగుతుందన్నమాట. చూడండి ఒకసారి, హిందీ, మరాఠీ, ఇంగ్లీషు అన్ని లాంగ్వేజ్లు యూజ్ చేస్తున్నాడు తను.
मेरे एक हाथ में माइक, एक हाथ में बॉक्स. सर आप बोलेंगे बॉक्स में कुछ है, खाली हाथ है.
ఏమి ఇవ్వకుండా, బాల్ కూడా ఇవ్వకుండా మొత్తం అయితే ఇప్పుడు ఇందులోకి బాల్ తీస్తాడు చూడండి.
ये देख, इतने नजर के सामने रखो बेटा मुंडी. यस, और यही कला की इज्जत करके आप लोग खुश होकर दे दिए बेटा. हप, ये देख लड्डू देखा बेटा, कितना बड़ा लड्डू खा गई थी. किधर जाए बाबू? और पेट में जाए बस. Thank you please, thank you sir. एक ताली तो मारो दीदी के लिए. Thank you sir, thank you everybody sir, thank you very much.
Magic show చూసాము, flower show చూసాము. ఇంకా ఫుడ్ ఫుడ్ విషయంలోకి వస్తే ఇంకా ఇక్కడ మొత్తం స్నాక్స్ తినడానికైతే ఒక సైడ్ వచ్చేసి మొత్తం వెజ్ రై వెజ్ రైస్, నూడిల్స్, పాపడు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ అనమాట. సో ఇంకా నేనైతే స్నాక్స్ సెంటర్లోకి అయితే వెళ్ళాను అనమాట.
ఇంకా ఇక్కడ అరటి పండ్లు చిప్స్, ఇంకా చిప్స్, అలాగే మొక్కజొన్నవి సాబుదాన్ని నానబెట్టేసి చిప్స్ లాగా మొత్తం అంతా అన్ని స్నాక్స్ అయితే అమ్ముతారు. నేనైతే ఇందులో ఇంకా పోహా అయితే అటుకులతోటి చేసింది తీసుకుందాం అనుకున్నాను, కానీ మా ఆయన అయితే వద్దనేసాడని చెప్పి ఇలా బొరుగు మసాలా తీసుకున్నాం అనమాట. ఎంతన్నా మన టేస్ట్లు మన వేరు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే నేను ఏం తీసుకోలేదు. అందులో స్వీట్ ఎక్కువ ఉంటుందన్నమాట అటుకులలో, అందుకనే తీసుకోలేదు. ఇక అవి తీసుకొని వచ్చేసి మొత్తం అంతా ఇలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మావాడైతే మేము ఇలా మొత్తం అన్ని వీడియో తీసుకుంటుంటే వాడు వెళ్ళి అక్కడ గేమ్స్ ఆడుతున్నాడు అనమాట. ఇంకా గేమ్స్ కూడా టికెట్టే ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్ అంట. స్వీట్స్ కూడా అమ్ముతారనమాట. ఇవన్నీ ఇంకా ఫ్లవర్స్కి మందులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ ప్రైజులు అనమాట. ఇంట్లో మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒక విధంగా అయితే డెకరేషన్ చేసుకొని వచ్చారు. ప్రతి ఒక్కరికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని చెప్పేసి ఇక్కడ ఒక నేమ్ ప్లేట్ అంటే నేమ్ పెట్టేసుకొని అవార్డ్స్ అయితే అక్కడ పెట్టారనమాట. ఇవన్నీ రియల్ పూలు అండి, రియల్ పూలు చాలా అంటే చాలా బాగుంది. అసలు రియల్గా చూస్తే ఎంత బాగుందో. సొద్ద కంకులతోటి దానిపైన ఇలా ఫ్లవర్స్ పెట్టేసి చూసారా, గులాబీకి డబల్ కలర్స్ అన్నీ చూసే ఉంటారు. కానీ కొంతమంది చిన్నపిల్లలకి కూడా ఫ్లవర్స్ కలర్స్ ఇవి రియల్గా ఉంటాయి, ఇవన్నీ తెలియదు కదా. సో అలాంటప్పుడు పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చూడడం కూడా చాలా మంచిది. ఇదైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట డబల్ కలర్స్ తోటి. ఇక మొత్తం అంతా మేము అన్నీ చూసుకొని అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఈ గార్డెన్ దగ్గరే మాకి, కానీ నేను తక్కువ వస్తానన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వస్తే నాకు టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను రాను. ఇంకా నిన్న కావాలనే వచ్చానన్నమాట, ఎందుకంటే ఫ్లవర్ షో కాబట్టి అందుకోసమనే వచ్చాను. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము. సో తప్పకుండా మిస్ అవ్వకుండా పోవాలని చెప్పేసి నేను వచ్చేసానమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే షేర్ చేయండి. ఓకే, ఇంకా మా వాడు, మా ఆయన, మేము ఇంకా పిల్లలు అందరం కలిసి బాగానే ఎంజాయ్ చేసేసి ఫొటోస్ అన్ని వీడియోస్ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మెమరీస్ అయితే ఇంకా లైఫ్లో ఎప్పటికీ అలాగే ఉండిపోతాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. Subscribe. Thank you for watching.